హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరు బాగుండాలి, మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. చూడండి, మనమైతే ఆది బ్లౌజ్ తోటి ఎంత సింపుల్గా కటింగ్ అనేది చూసేద్దాం. చూడండి, చంక సైడు అటు చివర్లా ఇటు చివర్లా ఇలాగా పట్టుకోవాలండి. ఇక్కడ చూడండి, మనమైతే కూర ఉన్న వైపు మడత వేసుకున్నాం కదా, అక్కడ నుంచి వెళ్ళి ఇలాగ మడత పెట్టుకొని ఇక్కడ ఏలు పట్టాను చూడండి. ఇక్కడ మీకు వీళ్ళు ఇలా చేస్తే పర్వాలేదు, లేదంటే మార్క్ చేసుకోవచ్చు. స్ట్రైట్గా ఇలాగ కటింగ్ అయితే చేయాలండి. ఇక్కడ కొంచెం చక్కగా చూసుకోవాలి, చక్కగా వచ్చేలా మధ్యలోకి మడత తీసుకొని ఈ విధంగా. సో మనకైతే కస్టమర్ వచ్చారండి. కస్టమర్లకు ఇచ్చినాక మనమైతే మళ్ళీ కటింగ్ అనేది చేసేసుకుందాం. కింద కొంచెం తక్కువ ఎక్కువ అన్నట్టు ఉంటుంది కదండి, దాన్ని చక్కగా నీట్గా ఇలాగ కట్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా ఎక్కువ తక్కువ ఉంటాయి కాబట్టి సమానంగా ఉండేలా కట్ చేసుకోవాలి. చూడండి, మనమైతే ఆది బ్లౌజ్ ఉంది కదండి మనకి, ఇలాగా బ్యాక్ నుంచి వెళ్ళి కింద కుట్టు కొదులుకొని మీద కుట్టు వరకు ఎక్కడి వరకు అయితే క్లాత్ ఉందో అక్కడి వరకు అయితే కొలత పెట్టుకోవాలి. ఇలాగా కట్ చేసుకోవాలి. చూడండి, చిక్కు చిక్కే ఉండదండి, రెండే పీసులల్లా మొత్తం back part, front part, hands అన్నీ కూడా కంప్లీట్ అవుతుంది. ఇక్కడ చూడండి, మనం బ్యాక్ పార్ట్ తీసుకున్నాక మిగిలిన క్లాత్ మొత్తం ఫ్రంట్ పార్ట్లో అంటే ముందు పార్ట్లోనైతే ఉంటుంది. దాన్ని ఈ విధంగా క్రాస్ అయితే వేసుకోవాలండి. చూడండి, ఇలాగా ఇలా చూడండి, మనమైతే క్రాస్గా ఇలాగైతే వేసుకోవాలి. ఇలాగ క్లాత్ అంతా కూడా చక్కగా నీట్గా అనుకోవాలి. ఇలాగా చూడండి, ఇలాగ ఎక్స్ట్రా మనకు బ్యాక్ పార్ట్ మందమే ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే ఈ విధంగా మలుచుకోవాలి, వాటికి కట్ చేయాలి. ఇక్కడ చూడండి, ముందు పార్ట్ ఏడు వరకు వస్తుంది అనేది అయితే నేనైతే ఒక మార్క్ చేస్తాను, మీరు కూడా మార్క్ చేసుకోండి. ఇక్కడ షేప్ బెల్ట్ కింద కుట్టుకు అక్కడ కుట్టుకు వదులుకొని ఇలాగైతే నేనైతే కటింగ్ చేస్తున్నాను. ఇది షేప్ బెల్ట్ అండి. చూడండి, ఇలా ఇటుపక్క కూడా ఎక్కువ ఉన్న క్లాత్ని ఇలాగ కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ మందమే క్లాత్ అయితే మనం కట్ చేసుకోవాలి. హెచ్చు తగ్గులు అనేటి సవరించుకోవాలి. చూడండి ఇలాగా. ఫ్రెండ్స్, నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా నన్ను నా ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ కొంచెం తక్కువ కట్ అయింది, దాన్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. మార్క్ చేసుకుంటే ఇక్కడ బరాబరి అయితే వచ్చేస్తుంది. చూడండి, ముందు నెక్ అయితే నేను ఇలాగా ఇక్కడ చూడండి, మనకైతే ఆది బ్లౌజ్ తోటి సింపుల్గా కట్ చేసే పద్ధతి అండి ఇది. ఇలా స్ట్రైట్గా రెండున్నర ఇంచులకైతే మార్క్ చేశానండి. ఇక్కడ చూడండి, రెండు ఇంచుల కంటే తక్కువనే నేనైతే గల్లా అనేది పాసుకపోకుండా భుజాలు జారుతాయని అంటారు కదండి, దానికోసం భుజాలు జారకుండా ఉండాలంటే ఇక్కడ పైన తగ్గించుకోవాలి. కింద ఉన్నంత మీద ఉండకూడదు, మీద రెండు కంటే ఇంకా తక్కువనే ఉండాలి. ఎందుకంటే మన కస్టమర్ ఎలా ఉన్నది అనేది తెలిసిపోతుంది కదా. చాలామందికి అయితే రెండుకు తక్కువనే పెట్టాలండి, కొంచెం పర్సనాలిటీ ఉన్న వాళ్ళకు మాత్రం రెండు వస్తుంది. చూడండి, ఇక్కడ ముందు నెక్ అయితే కంప్లీట్ కట్ అయింది. ఇప్పుడు బ్యాక్ నెక్ అది బ్లౌజ్ ఉంది కాబట్టి ఇలాగ కింద కుట్టుకు మీద కుట్టుకు వదులుకొని నేను నెక్కుకైతే పైన పెట్టి చూశాను, ఒక మార్క్ అయితే చేశాను. ఇక్కడ మూడు ఇంచులకైతే మార్క్ పెట్టానండి. మూడు ఇంచులు తీసుకొని అక్కడికి ఇక్కడికి ఇలాగ లైన్ అయితే కలుపుకోవాలి. ఇలాగ స్కేల్ పెద్దది లేదండి, అందుకోసమే చిన్నదానితో అయితే ఈ విధంగా చేస్తున్నాను. చూడండి, ఇలాగా ఇలా అంతా కూడా నీట్గా అయితే చేసుకోవాలి. ఇక్కడ నుండి కట్ చేసుకోవాలండి. మనం మార్క్ చేసుకున్న కాడ నుంచి వెళ్ళి యువతలకే రావాలండి, ఇంకా అవతలకి పోకూడదు. ఇలాగా చూడండి, ఇక్కడ మనకు ఆది బ్లౌజ్ ఉంది కదండి, భుజం కొలత చూసుకోవాలి. అటు కుట్టు ఇటు కుట్టు వదులుకొని ఇలాగ మార్క్ చేసుకున్నాము. ఇక్కడ చూడండి, ఇటువైపు ఇటువైపు ఎంత ఉందో అటువైపు అక్కడ ఒక మార్క్ ఇచ్చాను. అవి రెండు కలుపుతూ ఇలాగ మా ఇలాగ కలపాలండి. ఇటువైపు కూడా ఇదే స్ట్రైట్గా ఇలాగ మార్క్ చేసుకోవాలి. సో మధ్యలో అక్కడ నేనైతే ఒక ఇంచుకు మార్క్ చేసి రౌండ్ తీసుకోవాలి. నేను ఇంచు మర్చిపోయినా కానీ కటింగ్ అనేది మనం సా మనం ఎలా కట్ చేస్తాం, మార్కింగ్ లేకుండా చక్కగా కట్ చేస్తాం కాబట్టి అదే ఐడియా ప్రకారంగా నేను దాన్ని వేయడం చేయలేదు. సో కటింగ్ అయితే సీదా అయితే కట్ చేస్తాం, ఎందుకంటే అవగాహన ఉంది కాబట్టి అలాగా రౌండ్ అనేది తిప్పేసానండి. చిన్నగా మార్క్ అయితే చేసుకోవాల్సింది. ఇలాగా నీట్గా ఇక్కడ చూడండి, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకోవాలి భుజం పైన కూడా. చూడండి, ఇలాగా ఇక్కడ లోతు అనేది తీసేసుకోవాలి. మనం కరువు అని అంటాం కదండి, కరువు తిప్పేసుకోవాలి. ఇలాగా కస్టమర్ వచ్చారండి పిల్లలు, సో వాళ్ళకి కావాల్సిందైతే ఇవ్వాలి. ఇచ్చినాక మన పని అయితే చేసుకుంటాం. ఇక్కడ చిన్న చిన్న కట్స్ అయితే పెడుతున్నానండి. మనం ఇక్కడ డాట్స్ అనేటివి వాటిని సెంటర్ పాయింట్ చూసుకొని డాట్స్ పెట్టుకుంటే సరిపోతుందండి. నీట్గా అంతా కూడా ఈ విధంగా కంప్లీట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, బ్యాక్ డాట్స్ కోసం అని ఇక్కడ పాయింట్కు కట్స్ పెడుతున్నాను. ఇలాగా కొంచెం కట్ కాలేదు, అందుకోసం మళ్ళీ చేశాను. ఇక్కడైతే స్ట్రైట్ ఒక లైన్ అయితే వేస్తున్నాను, రెండు ఇంచులన్నర. మనకు నెక్కు ఎలా నెక్కును బట్టి అయితే మనం చూసుకోవాలి. మళ్ళీ పెద్ద బాగా డీప్ వచ్చినట్టయితే తక్కువ ఇంచెస్ పెట్టుకోవాలి. గల్ల తక్కువ పెట్టుకున్న వాళ్ళకు ఎక్కువ డాట్స్ అనేవి కొంచెం పొడవు ఎక్కువ పెట్టాలి. చూడండి, ఇదైతే మెయిన్ క్లాత్ ఇదేనండి. మనమైతే చక్కగా కట్ చేసి అంతే చక్కగా కుట్టివ్వాలి. ఇదైతే హ్యాండ్స్ క్లాత్ అండి.
మనకు ఆది బ్లౌజ్ ఉంది కదండి, అది ఎంతవరకు ఉందో అంతవరకే మనమైతే మార్కింగ్ చేసుకోవాలి. అది బ్లౌ ఆది బ్లౌజ్కున్న హ్యాండ్స్ ఎలా ఉన్నాయో వాటిని బట్టి మనమైతే మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా చక్కని ఫిట్టింగ్ అయితే వచ్చేసిందండి. సో కస్టమర్ ఇక్కడనే తొడిగి చూశారు, వాళ్ళైతే ఫోటో అయితే తీయలేదు, కొంత తీయలేకపోయాను. ఇంకా వాళ్ళకైతే కొంతమందికి నచ్చేది కదండి. చాలా చక్కని ఫిట్టింగ్ అయితే వచ్చేసింది. స్ట్రైట్గా అయితే మనం మార్క్ చేసుకోవాలి. మనకు హ్యాండ్స్ ఏడు వరకు వచ్చిందని తెలుసు కదండి, ఆడికి స్ట్రైట్గా మార్క్ అయితే చేసుకుందాం. ఇక్కడ బట్టి చూస్తున్నాను నేనైతే మూడు ఇంచులకు ఒక మార్క్ ఇస్తున్నానండి. ఇక్కడ క్రాస్ అనేది వస్తుందని చెప్పి మళ్ళీ ఇక్కడ కూడా కొలిసి పెడుతున్నాను మూడు ఇంచులకు. మనకి ఎందుకంటే కన్ఫ్యూజ్ అనేది లేకుండా ఉంటుందండి, అక్కడికి ఇక్కడికి సేమ్ రావాలి కదా, అందుకోసమని మూడు ఇంచులకైతే తీసుకొని మార్క్ చేశాను. చూడండి ఇలాగా సేమ్ ఉన్నాయి. వీటిని కలుపుతూ మార్క్ చేసుకు ఇలాగ కలుపుకోవాలండి. మార్క్స్ మనం పెట్టిన మార్కులు కూడా ఈ విధంగా కలుపుకోవాలి. మనకు ఆది బ్లౌజ్కి అయితే నేను లూజ్ చూశానండి, చంక సైడు అంతే ఇంచులు ఇక్కడ పెట్టాను, ఒక ఇంచు అక్కడ గ్యాప్ పెట్టుకున్నాను. ఇక్కడ సెంటర్ పాయింట్ తీసుకొని మధ్యలోకి ఒక మార్క్ అయితే చేస్తున్నాను. చూడండి ఇలాగా వీటిని మనం కలుపుకోవాలండి. కింద లూజు హ్యాండ్ లూజు ఇక్కడ చూసేస్తున్నాను. వీటిని ఇలాగా చూడండి ఇలాగా ఈ హ్యాండ్స్కి అయితే జాయింట్లు పడతాయండి, ఎందుకంటే ఇలా కొంచెం తక్కువ వస్తుంది కదా. చూడండి ఇలాగా రౌండ్ అనేది ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. రౌండ్గా ఇలాగా మార్క్ చేసుకోవాలండి. ఇలాగా ఇంతేనండి, ఎంత సింపుల్గా చేసే అంత ఉంటుందండి, మీరేం టెన్షన్ పడవద్దు. చూడండి అంతా కూడా ఇలాగా నీట్గా కట్ చేసి కరువు అనేది ఈ విధంగా తిప్పేసుకోవాలి. చూడండి ఇలాగా చాలా చక్కని ఫిట్టింగు వచ్చేస్తుందండి. మనకైతే మెయిన్ క్లాత్ మీద ఇలాగా కట్ చేసుకోవాలి.
హ్యాండ్స్ అయితే కంప్లీట్ అయినాయండి. చూడండి, ఇప్పుడైతే మెయిన్ క్లాత్ను ఇలాగ నీట్గా క్లాత్ అంతా కూడా సదురుకొని మనం కట్ చేసుకునేవి ఉన్నాయి కదండి లైనింగ్ క్లాత్, ఆ క్లాత్ని ఇలాగ పైన వేసి నీట్గా సదురుకొని చూడండి ఇలాగా కొంచెం ఎక్స్ట్రా ఉంచి ఇలాగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇలాగా చాలా చక్కని ఫిట్టింగ్ అయితే వచ్చేస్తుందండి. ఇంకా తేడా అనేది ఉండదు. మనం లైనింగ్ క్లాత్ చక్కగా కట్ చే కొలతల మీద కట్ చేస్తాం కాబట్టి ఇంకా సూపర్గా వస్తుందండి. ఇక్కడ చూడండి ముందు పార్టు. ఇప్పుడు ముందు పార్టుని క్రాస్ కటింగే కాబట్టి మనం ఎలా వేయాలి, క్రాస్ కట్ చేసిన పీసులే ఉన్నాయి కాబట్టి ఇలాగా క్రాస్ మూల మీద ఇలా వేసుకోవాలి. మనకు లైనింగ్ క్లాత్ క్రాస్ కట్ చేసాము, ఓకే. మెయిన్ క్లాత్ కూడా క్రాస్గానే రావాలి, అందుకోసమని ఇలాగా క్రాస్ మూల మీద వేసుకోవాలి. చూడండి ఇలాగా చక్కగా కటింగ్ అయితే చేసుకోవాలి, నేర్చుకోవాలి. సో చేతి నిండా వర్క్ ఉంటుందండి. మనకు డైలీ ఆదాయం టైలరింగ్లో చాలా చక్కని అవకాశం అయితే ఉంటుంది. ఇంటికాడ ఉండి ఇంటి పని, వంట పని చేసుకుంటూ ఖాళీ ఉన్న టైంలోనే ఈ పని అయితే చేసుకునే చక్కటి అవకాశం టైలరింగ్ అండి. చూడండి ఇలాగా అంతా కూడా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలాగా చూడండి కటింగ్ అయితే కంప్లీట్ అయితే చేసాము. సో వేరే కస్టమర్లు అయితే వచ్చారండి, వాళ్ళతో మాట్లాడి మనమైతే మళ్ళీ ఇవన్నీ కంప్లీట్ చేసుకుందాం అని అయితే వాళ్ళతో మాట్లాడుతున్నాను. షాప్కి వచ్చారండి ఫ్రెండ్స్. చూడండి, thank you.